Welcome to A K G news. Corporate వైద్యం చేయించుకునే స్తోమత లేని పేదలు ప్రభుత్వ ఆసుపత్రులను ఆశ్రయిస్తే ప్రభుత్వ ఆసుపత్రి వసతులు వారిని వెక్కిరిస్తున్నాయి. ఏదో ఒక వ్యాధితో ఆసుపత్రి పాలైన పేద రోగులకు ఆసుపత్రి వసతులు ఇంకొన్ని రోగాలను అంటగట్టే విధంగా ఉన్నాయి. ప్రత్యేకంగా కర్నూలు జిల్లా ఆదోని ఏరియా ప్రభుత్వ ఆసుపత్రిలో ఇలాంటి పరిస్థితి అధికంగా ఉందని, రోగులకు సరైన బెడ్ వసతులు లేక ఒక్కొక్క బెడ్లో ఇద్దరు చొప్పున రోగులను సర్దుతున్నారు. పడిపోవడానికి సిద్ధంగా ఉన్న గదులలో ప్రాణాలను గుప్పెట్లో పెట్టుకుని రోగులు నిద్రిస్తున్న పరిస్థితి దయనీయంగా ఉంది. టాయిలెట్ వసతులు సరిగా లేక బాత్రూంలోని మురికి నీరు రోగుల మంచాల కింద వరకు చేరుకుంటున్నా దుర్వాసనతో రోగులు ఇబ్బంది పడుతున్నా గానీ సిబ్బంది మాత్రం పట్టించుకోవటం లేదు. గోడలకే పరిమితమైన బోర్డులతో ప్రజలు విసిగిపోయారు. ఆసుపత్రిలో ఏర్పాటు చేసిన ఆర్ఓ వాటర్ ప్లాంట్ పనిచేయకపోవడంతో డబ్బులు పెట్టి నీళ్లు కొనాల్సిన పరిస్థితి ఏర్పడింది. టాయిలెట్లకు తాళాలు వేసి ఉండడంతో బహిరంగంగా మల విసర్జన తప్పనిసరి అయింది. ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి రోగులకు సరైన సదుపాయాలు ఏర్పాటు చేసి ప్రభుత్వ ఆసుపత్రులపై నమ్మకం కలిగేలా చేయాలని ప్రజలు కోరుకుంటున్నారు.